హాయ్ అండి, మీ Jaini Santoshi collection. చూడండి గాజులు ఇక్కడ ఆఫ్లైన్ వాళ్ళు కూడా మస్తు మంది పట్టుకుపోయారు. ఆఫ్లైన్ వాళ్ళకి నేను ఆన్సర్ ఇవ్వలేదని వాళ్ళైతే ఒక్కటే అనుడు అనమాట. ఇది కార్గో కోదాడికి వేయాలి. చూడండి నేను కూడా రాసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి జన్నారము 7 బాక్సెస్. ఇది వచ్చేసి ఇక్కడే ఉంది విశాఖపట్నం 8 బాక్సెస్. ఇదిగోండి. ఇది వచ్చేసి సూర్యాపేట 8. ఇది కూడా సూర్యాపేట 28 సైజా కాదు, ఇది సూర్యాపేట కాదు, అది వచ్చేసి కూడా సూర్యాపేటే. ఇది సూర్యాపేటే, ఇది సూర్యాపేటే. ఇది వచ్చేసి మనకి మిర్యాలగూడెంలో మనం ఇక్కడ నేమ్ కూడా రాసేసుకున్నాను అనమాట. ఇలా ఇగోండి నీరజ. ఇవి మొత్తం తను 8 బాక్సెస్ కొన్నది. అసలు మొత్తం మాకైతే బాక్స్ అంతా కూడా ఖాళీ అయిపోయినాయి. ఇంకా ఈరోజు కొంతమంది వస్తాను అన్నారు, ఆఫ్లైన్లో ఉన్న వాళ్ళు వస్తా అన్నారు. నిన్న కుదరలేదని రథసప్తమి స్పెషల్. నిన్న మేము ఎవ్వరు రారు అనేసి వీడియోలు తీసుకుందాం అనుకున్నాం, కానీ మాకు అసలు కుదరలేదు, వీడియోలు తీసుకోవడానికి కుదరలేదు, lucky dip give away gift కూడా తీయడానికి కుదరలేదు. ఇంకా కొన్ని బ్యాంగిల్స్ ఉన్నాయండి, 26, 28, 24 కొన్ని ఉన్నాయి. 22 అయితే మొత్తం సేల్ అయిపోయినాయి. కావాలి అనుకునే వాళ్ళు ఈరోజు కూడా సెలెక్షన్ చేసేసుకోవచ్చు. అందులో ఉన్న ఫోటోలో సర్కిల్ చేసి పెట్టండి, ఏవైతే అవైలబుల్ ఉన్నాయో లేవో చెప్తాను, ఓకేనా? మీ Jaini Santoshi collection. ఈ పార్సల్స్ అన్నీ ఈరోజు బందోబస్తుగా ప్యాకింగ్ చేయాలి. ఇంకా కూడా ఉన్నాయి, అవన్నీ కూడా బాక్సెస్లో పెట్టాలన్నమాట. చెక్క బాక్స్లలో ప్యాకింగ్ చేయాలి, ఎందుకంటే ఇవి మట్టి బ్యాంగిల్స్ కాబట్టి చాలా సేఫ్గా పోవాలి. అసలు ఇంత సక్సెస్ఫుల్ అవుతుందని కూడా అనుకోలేదు. మన సబ్స్క్రైబర్లందరికీ ధన్యవాదాలు, thank you. ఇంకా కొన్ని ఉన్నాయి, కావాలి అనుకునే వాళ్ళు ఈరోజు కూడా బుక్ చేసేసుకోవచ్చు.